God. నేను సేవిస్తున్న ఒక దేవుడిని, ఆయన తిరిగి లేవనెత్తబడిన వాడు, నిన్ను తిరిగి లేవనెత్తగలడు. బిజినెస్ లో పడిపోయావేమో, పాపములో పడిపోయావేమో, లోకములో పడిపోయావేమో, ఆ భయంకరమైన మాయలో, మోసములో, ఉచ్చులలో, చీకటి కలిగిన ఊబిలో పడిపోయావేమో, నువ్వు ఎక్కడున్నా నిన్ను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఆపకుండా చప్పట్లు కొట్టి రెండు చేతులు పైకెత్తి ఒక్క నిమిషం చప్పట్లు కొట్టండి దేవుడికి. He is able to do miracles. He is able. He is not here. Mariya, ఆయన ఇక్కడ లేడని సమాధిలో వెతుకుతున్న మరియాతో చెప్పినట్లుగా ఈరోజు నీతో చెప్తున్నాడు, నువ్వు వెతుకుతున్న ఆ సమాధి దగ్గర లేడైనా చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. నువ్వు వెతుకుతున్న లోకంలో లేడు ఆయన, చప్పట్లు కొట్టు. నువ్వు వెతుకుతున్న వేరే వేరే లోక సంబంధమైన సృష్టిలో లేడు ఆయన, సృష్టి సృష్టించబడిన వాటిలో లేడు ఆయన, మనుషులు కల్పించిన వాటిలో లేడు ఆయన. ఎక్కడున్నాడు ఆయన? ఇదిగో నీ పక్కనున్నాడు.